జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని రైతులు నిలదీసిన ఘటన సంగారెడ్డి జిల్లా చౌటాకూరులో చోటు చేసుకుంది. చౌటాకూరు మండల కేంద్రంలో ఇఫ్కో ఆధ్వర్యంలో డ్రోన్ల సాయంతో యూరియాను పిచికారీ చేసే పద్ధతిని రైతులకు అధికారులు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్ను రైతులు నిలదీశారు. యూరియా, డీఏపీ చౌటాకూరులో అందుబాటులో ఉంచకుండా డ్రోన్ల సాయంతో యూరియాను పిచికారీ చేసే పద్ధతిపై అవగాహన సదస్సు నిర్వహిస్తారా అంటూ రైతులు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్పై మండిపడ్డారు. యూరియాను పిచికారీ చేసేందుకు రైతులకు సబ్సిడీ కింద డ్రోన్లను అందించాలని రైతులు వ్యవసాయ శాఖ అధికారిని కోరారు. రైతుల మాటలకు స్పందించిన వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్ రైతు బంధు డబ్బులతో డ్రోన్లను కొనుగోలు చేయాలంటూ ఉచిత సలహా ఇవ్వడంతో రైతులు అధికారిపై భగ్గుమన్నారు. అధికారి వ్యాఖ్యలతో ఆగ్రహించిన రైతులు అధికారితో వాగ్వాదానికి దిగారు. డ్రోన్లు అందుబాటులో ఉంచమని కోరితే రైతు బంధు డబ్బులతో డ్రోన్లు కొనుగోలు చేయమంటారా అంటూ అధికారి శివప్రసాద్పై రైతులు ఆగ్రహంతో ఊగిపోయారు. రైతులు ఒక్కసారిగా నిలదీయడంతో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్ కార్యక్రమం మధ్యలో నుండి వెళ్లిపోయారు. రైతు బంధు డబ్బులతో డ్రోన్లు కొనుగోలు చేయాలన్న అధికారి వివాదాస్పద వ్యాఖ్యలకు రైతుల కోపాన్ని చవిచూడాల్సి వచ్చింది ఆ అధికారి.
ఏం చెప్తారా?
బ్యాగ్ మొత్తం యూరియా.
కొంచెం క్షమించండి, తప్పు అయితే. ఎక్కువ బ్యాగులు కొన్ని అప్లికేషన్స్ వచ్చే వేరే తెలంగాణ నుంచి వచ్చును, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మీరు దీనికి ఏం ప్రీమియం కట్టేదే అవసరం లేదు. అగ్రికల్చర్.
పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా.
ఏఓలు, ఏఓలు, ఏడిఏలు అందరికీ నమస్కారం.
మేడం గారికి కూడా.
అవైలబుల్ ఉండాలి కదా సార్.
ఇప్పుడు ఒక్కటి చెప్తాను మీకు, మీ క్వశ్చన్ నాకు అర్థమైంది.
మండల్లో ఇప్పుడు మనం
దాదాపు రైతులు కొంటే 4 లక్షలు, 5 లక్షలకు వస్తా ఉంది ఒక డ్రోన్, ఒక నాలుగు బ్యాటరీలతో వస్తా ఉంది. అది అసెంబుల్డ్. సబ్సిడీ కొంత నమో దీది ప్రోగ్రాం కింద వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా చాలా మండలాల్లో ఆల్రెడీ ప్రైవేటు వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకు నిన్ననే రైతు నేస్తం ప్రోగ్రాం మీద మన నారాయణ ఖేడ్ ఉంది కదా మన జిల్లాలోనే, ఒక పిల్లలు అంటే ఇంటర్ చదివి డిగ్రీ చదివిన పిల్లలే పెట్టుకున్నారు 3.
అయితే పెట్టుకుంటున్నాం లక్షలు అంటున్నారు. ఇప్పుడు ఆటో, జనరేటరు, బ్యాటరీలు ఇవన్నీ కలిసి 15 లక్షలు అవుతుంది. ఇప్పుడు మీరు ఇచ్చేది సబ్సిడీ ఇస్తే ఇప్పుడు ఈ టెక్నికల్ గా ఒక్క
సబ్సిడీ సబ్సిడీ పరంగా
సార్ కొంచెం సార్ ఇంకేం లేదు సార్, కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయండి, ఎక్కువ వచ్చేలాగా చేయండి అంతే.
నిమిషం. అయితే ఇప్పుడు మాకు కూడా మాకు అందుబాటులోకి తెస్తే బాగుంటది కదా అని మేము అంటున్నాం.
మన డిస్ట్రిక్ట్కి ఎక్కువ డ్రోన్స్ వచ్చేలాగా ఇది చేయండి.
మీరు గవర్నమెంట్ సలహా ఇవ్వండి,
ఇంకోటి మీరు
గవర్నమెంట్
మాకు అందుబాటులో.
అప్లై ఒక్క నిమిషం, ఇన్ని లక్షల కోట్లు మిగులుతుంది మనకి. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి యూరియా డిఏపిలో మేము ఇది వాడటం వల్ల చాలా కొన్ని లక్షల కోట్లు మిగులుతుంది.
సెంట్రల్ వాళ్ళకి మిగులుతుంది.
దాంట్లో కొన్ని 20% వాడితే కూడా మనకి
వాడాలి కదా ముందు. వినండి అబ్బా, ఇప్పుడు ఉన్న స్కీముల ప్రకారము గత 10 సంవత్సరములుగా సబ్సిడీలు లేవు.
సబ్సిడీ లేదు.
వినండి వినండి, మన పైప్ లైన్ ఉంది, వస్తే చేద్దాం.
పంపిస్తున్నారు మీరు డిఏపి అసలు ఈ సంవత్సరం ఇక్కడ రాలేదు.
డిఏపి ఎందుకు లేదు? నీకు ఎంత కావాలమ్మా డిఏపి?
చౌట్కూరు మండలి అసలు రాలేదు
ఉండమ్మా, ఉంటా. డిఏపి అడగలే మీకు. ఎంత కావాలి నీకు ఇప్పుడు డిఏపి?
సార్. సార్ ఇప్పుడు కాదు, డిఏపి సంచి రాక మేము
బాబు డిఏపి లేకుంటే 14 30 14 ఉంది, లేకుంటే 26 అన్నీ ఉన్నాయి.
ఏ సంచి లేదు సార్, ఓన్లీ ఓమా 20 వస్తుంది ఇక్కడికి.
చాలు. డిఏపి ఒకటి వినండి, వాడు కాదు, మేము ఇవ్వడం కాదు, గవర్నమెంట్ అది, మీరు ఇచ్చేది కాదు, మేం కాదు.
అంటే అంటే మీరు ఇచ్చింది మేము వాడాలి. మీ కడిను డిఏపి ఇయ్యరు అట్లా కాదు సార్.
బాబు ఒక మాట, ఏం పేరు మీ పేరు? మొగులయ్య. ఒక మాట వినండి, నేను చెప్పేది వినండి ముందు, మళ్ళా మనం
సర్పంచ్
సార్ సార్ 10 సంవత్సరాల పోలు ఇస్తున్నారు రైతు బంధు.
మాట్లాడదాము దాని
రైతు బంధు ఇలా కొత్తగా ఇస్తలేరు. ఆ రోజు అని చెప్పి నువ్వు రైతు బంధు ఇస్తున్నారని మాట్లాడుతారు కదా మీరు.
ఓన్లీ రైతు బంధు ఇచ్చేది అందుకనే, కొత్త కాదు.
ఇవాళ కొత్తగా ఇస్తున్నారా రైతు బంధు? రైతు బంధు విషయం మాట్లాడుతున్నాం మేము.
బాబు
ఇవాళ కొత్తగా ఇచ్చింది రైతు బంధు కదా వాడు మాట్లాడుతున్నాం. రైతు బంధు గురించి మేము మాట్లాడుతున్నాం. అట్లా కాదు సార్.
అంతా నువ్వు చెప్పిందిరా, మేము వినొద్దా?
నువ్వు సబ్సిడీ తెచ్చిపోతావు, మాట్లాడుతున్నావు
ఏ కొట్లాడద్దు నాయన.
సార్. నువ్వు సార్ సార్ సంచికి ఎంత వేస్తున్నారు నువ్వు? సార్ జరా సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషము.
ఏ అది కాదు.
నువ్వు రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తే మంచిగా అది మాట్లాడరు మళ్ళా.
వెళ్ళడానికి కాదు,
ఏం మాట్లాడుతున్నావు?
అంతా నువ్వు చెప్పిందిరా, మేము వినొద్దా?
రైతు బంధు నువ్వు సబ్సిడీ తెగిపోతావు, మాకేమరక? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు తీసుకున్నావు నాకు తెలియదా? జరా సార్ సార్ ఒక్క నిమిషం. రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తే అది మాట్లాడరు మళ్ళా.
ఏం చెప్తారా?
ఏమన్నా
రైతు బంధు ఇస్తున్నారు మేము మాట్లాడుతున్నాం.
మన పని అది చూడండి.